Energy Vastu Expert. ఈ వీడియోలో వీధి పోటుల గురించి సమాచారం అండి. చాలామంది వీధి పోటులు అనగానే భయపడుతూ ఉంటారు. సో అన్నీ భయపెట్టేటివి ఉండవండి, మంచి చేసేటివి కూడా ఉంటాయి. మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ భయపెట్టే వాళ్ళు కాదండి, మనకు సాయం చేసే వాళ్ళు కూడా ఉంటారు. సో ఎవరు సాయం చేస్తారు, ఎవరి వల్ల చెడు జరుగుతుంది అంటే ఏ వీధి పోట్లు చెడ్డవి, ఏ వీధి పోట్లు మంచివో మీరు గమనించండి. సో ఈ వీడియోలో దాని మీద చర్చ ఉంటుందండి. వీధి పోటు చెడు చేసేదాన్ని వీధి పోటు అందాం, మంచి చేసేదాన్ని వీధి చూపు అందాం. మంచి వ్యక్తిని కూడా చెడు వ్యక్తిగా మనం చెప్పొద్దు కాబట్టి సో మంచి చేసే వాళ్ళని వీధి చూపు అని, చెడు చేసే వాళ్ళని వీధి పోటు అని చెప్దాము. ఇక్కడ చూడండి, తూర్పు దిక్కు ఉందండి. తూర్పు దిక్కు ఉంది. మీకు తూర్పు నుంచి ఇటువైపు వచ్చి రోడ్ ఇటయింది అనుకోండి. ఇలా వచ్చి రోడ్ ఇటైపోయినప్పుడు దీన్ని ఏమంటారంటే ఇది తూర్పు ఈశాన్యము వీధి చూపు అంటాం. తూర్పు ఈశాన్యము వీధి చూపు చాలా చాలా మంచి చేస్తుంది. దీనివల్ల సమాజంలో పేరు ఖ్యాతి వస్తుంది. ఇంట్లో ఉన్న యజమాని సమాజంలో గౌరవించబడతాడు. యజమాని పెద్ద కొడుకు కూడా పేరు ఖ్యాతి గడిస్తాడు. విదేశాల్లో కూడా మంచి పేరు సంపాదించుకుంటాడు. ఆ ఊరిలో వారు అంటే ఒక ప్రముఖమైన స్థానం ఉంటుంది. అందుకే చాలామంది లీడర్లు కూడా ఈ తూర్పు ఈశాన్యం వీధి చూపు ఉండేదాన్నే కొనుక్కోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ వీధి చూపు ఉంటే ఎక్కువ డబ్బులు పెట్టి కొనుక్కుంటూ ఉంటారు. నాకు కూడా చెప్తూ ఉంటారు, స్వామి మీరు వాస్తులో ఉన్నారు కదా, ఈ తూర్పు ఈశాన్యం వీధి చూపు ఉండేదాన్ని మాకు కావాలి, కాస్త వెతికి పెట్టరా అని నాకు కూడా ఫోన్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే దానికంత ప్రాముఖ్యత ఉంది. దీనివల్ల పేరు, ఖ్యాతి, డబ్బు, ఐశ్వర్యం అన్నీ వస్తాయి. అదే కదా మనిషికి కావాల్సింది. అందుకనే దీనికంత ప్రాముఖ్యత ఉంది. ఇది మంచి చేస్తుందండి. ఇది ప్లస్ తప్ప మైనస్ కాదు. అదేవిధంగా ఇటు నుంచి ఒకటి వస్తుందండి, ఇటు నుంచి ఒకటి వస్తుంది. ఇది కూడా వీధి పోటు అండి. ఇది డైరెక్ట్ వీధి పోటు అనాలి. ఇది మంచి చేస్తే ఇది చెడు చేస్తుంది. దీన్ని తూర్పాగ్నేయం వీధి పోటు అంటారు. ఈ తూర్పాగ్నేయం వీధి పోటు చెడు చేస్తుంది. దీంట్లోనే రెండు ఉంది, ఇది మంచి ఉంది, చెడు ఉంది. చాలామంది భ్రమపడతారు, రోడ్డు పడుతుందనగానే చెడు చేస్తుందని భయపడుతూ ఉంటారు. ఇక్కడ మంచి చెడా అనేది ఆలోచించారనమాట. సో ఇది మంచి చేసేది, ఇది చెడు చేసేది. దీని లక్షణాలు ఎలా ఉంటాయి అంటే, ఆ ఇంట్లో ఉన్న ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు కావు. ఒకవేళ పెళ్ళి అయితే తిరిగి ఇంటికి వస్తుంది. ఆ ఇంట్లో ఉన్న గృహిణి సంతోషంగా ఉండదు. కొన్ని సందర్భాల్లో భర్తను కోల్పోయి ఒంటరిగా కూడా ఉంటుంది. మరికొన్ని సందర్భాల్లో అనారోగ్య సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. ఆ ఇంట్లో శుభాలు అనేటివి ఉండవు, అవి మనము చూడలేము.
ఇంకొకటి మనకి మిడిల్ నుంచి వస్తుందండి. ఇంకొక వీధి పోటు ఉంటుంది. ఇది మిడిల్ నుంచి వస్తుంది. ఇది సార్ ఇది ప్లస్సా మైనసా అంటే ఇది మీరు అనుభవంలో మీరే నిర్ణయం తీసుకోవాలి. తూర్పులో వచ్చేది న్యూట్రల్, తటస్థం యాక్చువల్గా, కానీ ఈ అనుభవంలో తీసుకోవాలి. ఇది కనుక ఇటువైపు టర్నప్ అయ్యి ఎక్కువ ప్రభావం ఉంటే మంచి చేస్తుందని అర్థం. ఇది కనుక ఇటు టర్నప్ అయింది అనుకోండి చెడు చేస్తుందని అర్థము. అంటే ఇది ఎలాంటిది అనేది మీ అనుభవంలో మీరే డిసైడ్ కావాలి. ఇప్పుడు నేను తటస్థం అన్నాను, మీకు చెడు ఫలితాలు వస్తే అది చెడు చేస్తుంది. ఇటువైపు టర్నప్ అయింది అనుకోండి చెడు చేస్తుంది. అంటే నడకలు ఇటువైపు సాగాయి ఎక్కువ అంటే చెడు చేస్తుంది. అదే నడకలు ఇటువైపు సాగాయి అంటే అది మంచి చేస్తుంది అని అర్థం. ఇది మంచి, ఇది చెడు, ఇది న్యూట్రల్ అండి. అంటే ఇది ఎటువైపు వెళ్తే అటువైపు ప్రభావం. జనాలు ఎక్కువ ఇటు వెళ్తున్నారు అనుకోండి, అప్పుడు దాని ఎఫెక్ట్ ఇక్కడికి వచ్చి పడుతుంది. అంటే తూర్పు ఆగ్నేయంలో పడుతుంది. అంటే తూర్పు ఆగ్నేయ ఫలితాలు ఇస్తుందని అర్థం. ఇది కనుక ఇటువైపు వచ్చినప్పుడు ఇక్కడ పడుతుంది, అంటే తూర్పు ఈశాన్యం ఫలితాలు ఇస్తుందని అర్థం. ఇది మంచి చేస్తుంది, చెడు చేస్తుంది. దీన్ని ఏ వాస్తు సిద్ధాంతిని అడగాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వారు కూడా క్లారిటీగా చెప్పలేరు. నన్ను పిలిచినా కూడా నేను కూడా క్లారిటీగా చెప్పలేను. ఎందుకంటే కరెక్ట్ మిడిల్లో వచ్చింది కదండి. కానీ అది నడిచే విధానాన్ని బట్టి దాని ఫలితము ఉంటుంది. అదేవిధంగా నార్త్ దిక్కు వచ్చాను, ఇది తూర్పు అండి, ఇది తూర్పు. నార్త్కి వచ్చాను. నార్త్కి వచ్చినప్పుడు ఇక్కడి నుంచి ఒక రోడ్ హిట్ అవుతుంది. ఇది ఉత్తర ఈశాన్యం వీధి చూపు. ఇది మంచి చేస్తుంది. దీని పోటు అంటే చెడు ఎందుకు చెప్తాము? వీధి చూపు మంచి చేస్తుంది. ఈ ఉత్తర ఈశాన్య వీధి చూపు ఉందనుకోండి, ఆ ఇంట్లో వ్యాపారం సక్సెస్ఫుల్గా కొనసాగుతూ ఉంటుంది. ఇంట్లో ఉన్న ఆడపిల్లలు గ్రాండ్ సక్సెస్ అవుతూ ఉంటారు. వారికి సమాజంలో పేరు ఖ్యాతి వస్తూ ఉంటుంది. ఎప్పుడు డబ్బు ఉంటూనే ఉంటుంది, ఎప్పుడు పని ఉంటూనే ఉంటుంది. సమాజంలో గౌరవించబడతారు, గుర్తించబడతారు. ఆ ఇంట్లో ఉన్న ఆడపిల్లల్ని ఆదర్శంగా తీసుకుంటూ ఉంటారు. ఆ ఇంట్లో ఉన్న కోడల్ని కూడా ఆదర్శంగా తీసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఉత్తర ఈశాన్య వీధి చూపు అంత ప్రభావితమైనది, అది మంచి చేస్తుంది. అందుకే దీన్ని ప్లస్గా నేను సింబల్ పెడుతున్నాను. అంటే ప్లస్ సింబల్ అంటే మంచి చేస్తుంది. అంటే ముఖ్యంగా బిజినెస్ ఉందనుకోండి, 100% సక్సెస్ఫుల్గా బిజినెస్ కొనసాగుతూ ఉంటుంది. ఇదేమో నాయకులను చేస్తుంది, లీడర్లను చేస్తుంది. ఇదేమో బిజినెస్ను సక్సెస్ చేస్తుంది, వ్యాపారాన్ని వృద్ధి చేస్తుంది. దీనికి ఉన్న లక్షణం అది. ఇంకొకటి మరి ఇక్కడ చెడు ఏంటి అంటే ఇది ఉత్తర వాయువు వీధి పోటు అండి. ఇది చెడు చేస్తుంది. ఉత్తర వాయువు వీధి పోటు ఇది చెడు చేస్తుంది. దీని లక్షణాలు ఏంటి అంటే ఇది ఉంటే ఈ ఇల్లును అమ్ముకునే వెళ్ళిపోతూ ఉంటారండి. ఒకవేళ అమ్ముకొని పోలేదనుకోండి, కొన్ని సందర్భాల్లో ఇంట్లో శవాలని ఆత్మహత్య చేసుకునే విధంగా పురికొల్పి వారిని ఇంట్లో నుంచి బయటికి పంపిస్తూ ఉంటుంది.
అంటే ఫస్ట్ ఏమో ఇంట్లో నుంచి వెళ్ళిపోమని చెప్తుంది. వెళ్ళిపోలేదు అనుకోండి, ఎవరో ఒకరు ఆత్మహత్య చేసుకునేలా చేసి అందరి ఇంట్లో ఆ శవాన్ని బయటికి పంపిస్తూ ఉంటుంది. దీనికి ఉన్న లక్షణం ఇది మంచిది కాదు. ఇంకో కొన్ని సందర్భాల్లో ఓనర్స్ను మారుస్తూ ఉంటుంది. ఓనర్సే మారిపోతూ ఉంటారు. ఫస్ట్, సెకండ్, థర్డ్ కొందరు తీసుకెళ్తారు. ఈ వీధి పోటు ఉందనుకోండి, మీరు థర్డ్ ఓనర్ అంటాను, లేదు స్వామి ఆయన ఫస్ట్ నీ సెకండ్ కాదు అడగండి అంటాను. ఆయన ఏమంటాడు, నేనే థర్డ్ అంటే మీరే ఫోర్త్ అని చెప్తాడు. అలాంటి ప్రాక్టికల్గా చూశాను నేను. కారణం ఏంటి? ఈ ఉత్తరవాయం వీధి పోటు చేసే గుణం ఓనర్లను మారుస్తుంది, ఆత్మహత్యకు పురిగొల్పుతుంది, పిల్లల ఎదుగుదల ఉండదు, పిల్లలు ఇంట్లో నుంచి వెళ్ళిపోతారు, పిల్లలకు సమాజానికి రికగ్నేషన్ ఉండదండి, వాళ్ళ డెవలప్మెంట్ ఉండదు, వాళ్ళ అవమానానికి గురవుతూ ఉంటారు, సమాజంలో అవమానించబడతారు. దీంట్లో ఉన్న పేరెంట్స్ కూడా హ్యాపీగా ఉండరు, పిల్లలకు వాళ్ళ మధ్య కమ్యూనికేషన్ ఉండదు. ఇది బాగా చెడు చేసే ఉత్తరవాయము వీధి పోటు. ఇది మైనస్ అండి, ఇది మైనస్, ప్లస్ మాత్రము కాదు. అంటే దీంట్లో ఒకటి ప్లస్, ఇది ఒక మైనస్. అంటే దీన్ని చూసి కొందరు భయపడతారు, సార్ ఇది చెడు అని. కాదు, ఇది మంచి, ఇది చెడు. ఇంకొకటి వస్తుందండి, న్యూట్రల్గా వస్తుంది, ఇట్లా వస్తుంది. ఇది నార్త్లో వస్తుంది. నార్త్లో రాగానే అందరు ఏమనుకుంటారంటే ఈ నార్త్లో పడుతుందండి చాలా హ్యాపీ, వాస్తవానికి కూడా నిజంగా హ్యాపీ. కానీ నడకలు ఎటువైపు వెళుతున్నాయి గమనించండి. ఒకవేళ ఈ నడక ఎటు పోయింది అనుకోండి, ఇటు ఇటు రెండు దిక్కుల పాస్ అవుతుంది కదండి, ఈ నడక రెండు దిక్కులు వస్తుంది. ఇటు వెళ్ళినప్పుడు బాగా షైన్ అవుతారు, బాగా సక్సెస్ అవుతారు. ఇటు వెళ్ళినప్పుడు చెడు ఫలితాలు వస్తాయి, అవమానించబడతారు. నా అనుభవంలో చూశాను టోటల్గా ఇలాంటిది ఒక ఫ్యామిలీ మొత్తం ఆత్మహత్య చేసుకున్నారండి. నేను స్వయంగా చూశాను, నా అనుభవంలో ఇలాంటి చాలా చూశాను. ఒక ఫ్యామిలీ అంతా ఆత్మహత్య చేసుకుంది. ఫస్ట్ ఈ రోడ్ ఇటువైపు వచ్చిందండి. ఒక 5 years వరకు పబ్లిక్లో బాగా షైన్ అయ్యాడు, బాగా సక్సెస్ అయ్యాడు. 5 years తర్వాత నెగిటివ్ ఫలితాలు స్టార్ట్ అయిపోయాయి. సో అది ఇటువైపు టర్నప్ అయిపోయింది, చెడు ఫలితాలు వచ్చాయి, దానివల్ల ఆత్మహత్యనే చేసుకున్నాడు. మరి ఆత్మహత్యకు ఉత్తరవాయం కారణంగా సార్ ఇది చెప్తున్నారంటే ఇక్కడ చిట్ అవుతుంది కదా చూడండి, ఇక్కడ వచ్చి ఇట్ అవుతుంది. ఈ అనుభవాలు మీ అనుభవం ద్వారా చెప్పుకోండి అంటున్నాను నేను. మీరు అనుభవం ద్వారా తెలుసుకోండి. సుమా మీరు ఇక్కడ పెట్టింది ఇలా జరుగుతుందంటే అనుభవం అంతే. ఇప్పుడు ఇటువైపు వెళ్తే మంచి జరుగుతుంది, ఇటువైపు చెడు ఫలితాలు స్టార్ట్ అయినాయి అంటే అది నెగిటివ్ ప్రభావాన్ని చూపుతుందని మీరు గమనించాలి. నేను చెప్పానని మరో వ్యక్తి చెప్పాడని కాదు, ఏ బుక్లో కూడా రాసి ఉండదండి. ఒకవేళ న్యూట్రల్ అని ఉందనుకో, న్యూట్రల్ అని అనుకోవడానికి కూడా వీలు లేదు. అనుభవాలు అలా మారిపోతూ ఉన్నాయన్నమాట. సో కాలు ఇరిగింది నైరుతి ప్రాబ్లం అని అనుకుంటూ ఉంటాం. సార్ అది నైరుతి ప్రాబ్లం కాదని చెప్తున్నారంటే కాలు ఇరిగింది కాబట్టి నైరుతి ప్రాబ్లం అని చెప్తాం మనం. ఇక్కడ చూడండి, ఇక్కడి నుంచి ఇటు వస్తే నెగిటివ్ ఫలితాలు. అదేవిధంగా ఇది పడమర దిక్కు అనమాట, ఇది పడమర. సో ఇక్కడి నుంచి రోడ్డు ఇటు అయింది అనుకోండి, ఇది పడమర వాయువ్యము వీధి పోటు కాదు, ఇది వీధి చూపు అంటాం. ఇది చెడు చేయదు స్వామి, ఇది చాలా చాలా మంచి చేస్తుంది. దీనివల్ల ఇక్కడ ఇలాంటి ఉత్తర వాయువ్యము, ఇది పడమర వాయువ్యము వీధి చూపు ఉంటే నాయకుడుగా ఎదుగుతాడు. ఒకవేళ డాక్టర్ ఉన్నాడు అనుకోండి, తక్కువ టైంలో నేమ్ వస్తుంది అనమాట. మార్కెటింగ్ చేసే వ్యక్తి ఉన్నాడు అనుకోండి, తక్కువ టైంలో పేరు వస్తుంది. <clears throat> కొందరిని చూశాను నేను, దీనిలో డాక్టర్ ఉన్న వాళ్ళు లీడర్లు అయిన వాళ్ళని చూశాను. అంటే పేరు ఎలా వస్తుందని చూస్తే హాస్పిటల్స్ పెట్టారు, సక్సెస్ అయ్యారు, ఎమ్మెల్యే ఎంపీగా పోటీ చేసి సక్సెస్ అయ్యారండి. నేను షాక్ అయిపోయాను. అంటే అంత మంచిది ఇది. పడమర వాయుము చాలా చాలా మంచి చేస్తుంది. దీన్ని చూసి భయపడాల్సిన అవసరం లేదు. దీని మీద అవగాహన ఉన్న వాళ్ళు ఇది కావాలని కోరుకుంటూ ఉంటారు, ఇది ఉన్నదాన్నే కొంటూ ఉంటారు. సో ఇలాంటి బిల్డింగ్లో ఎవరున్నా కూడా సక్సెస్ అవుతారు స్వామి. మరి ఇంకొకటి ఇక్కడి నుంచి వస్తుంది, ఇది చెడు. అంటే ప్రతి సైడుకు మంచి చెడు ఉన్నాయి. మీరు చూడండి, ఇది మంచి, ఇది చెడు, ఇది మంచి, ఇది చెడు, ఇది మంచి, ఇది చెడు. ఇది పడమర నైరుతి వీధి పోటు అండి. ఇది ఏమాత్రం మంచిది కాదు. ఇది మగవారి మీద ప్రభావం చూపుతుంది. యజమాని తర్వాత యజమాని పెద్ద కొడుకు, ప్రమాదాలు జరుగుతాయి, యాక్సిడెంట్ జరుగుతాయి, ఎక్కడో యాక్సిడెంట్ అయ్యి ఇంటికి శవం వస్తుంది. సో కోర్టు కేసులు ఉంటాయి, కాళ్ళు ఫ్రాక్చర్ అవుతాయి, బెడ్ మీద కాళ్ళు పెట్టుకొని ఉంటారు, కుంటూ కుంటూ నడుస్తూ ఉంటారు, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, సమాజంలో తలెత్తుకోలేని సంఘటనలు ఎన్నో జరుగుతూ ఉంటాయి. సో ఈ వార్త దావాలంగా వ్యాపిస్తూ ఉంటుందండి. ఈ వాయుం దెబ్బతిన్నది అనుకోండి, నైరుతి దెబ్బతిని వాయుం కూడా దెబ్బతింటే జరిగే బ్యాడ్ ఇన్సిడెంట్స్ టీవీలలో, పేపర్లలో మోగుతూనే ఉంటుంది. అది దావాలంగా వెళ్తూ ఉంటుంది. ఇది మంచిది కాదు, దీన్ని నమ్మడానికి వీలు లేదు. ఓకేనా? ఇంకొకటి వచ్చేసి <clears throat> ఇది చెడు, ఇది మైనస్ అండి, ఇది ప్లస్. సార్ మధ్య గురించి కూడా చెప్తున్నారు కదా, చెప్పండి. ఈ మిడిల్లో వస్తుందండి. ఈ మిడిల్లో అంటే పడమరం నుంచి వస్తుంది. ఈ పడమర ఉండేది ప్లస్సా మైనసా అంటే మీకు రెండిట్లలో చెప్పాను కదా. ఈ నడక ఇటువైపు వెళ్తే చెడు అండి, ఈ నడక ఇటువైపు వెళ్తే మంచి. చెడు అంటే ఇక్కడ ఇటైతే చెడు, ఇక్కడ ఇటైతే పాజిటివ్. సార్ భలే చెప్పారు, అది వచ్చి రోడ్ ఇటైతేనే. ఇక్కడ చూడండి నడక ఎలా వెళ్తుంది. నడక ఇటువైపు నడిచాము చెడు ఫలితాలు, ఇటువైపు నడిచాము మంచి ఫలితాలు. 5 దాటి 6లో చెడు ఫలితాలు కనబడ్డాయి అనుకోండి, అలర్ట్ కండి, గుడ్డిగా ఉండకండి. ఇది మంచే చేస్తుంది. 5 దాటి 6-7 ఇయర్స్ రాగానే, 6 ఇయర్స్ రాగానే చెడు ఫలితాలు కనబడతాయి. ఏది ఒకేసారి దెబ్బ కొట్టదండి. చిన్న చిన్న ఇన్సిడెంట్ జరిగినాకనే మేజర్ ఇన్సిడెంట్ జరుగుతాయి. ఎవరైనా అంతే కదా, టీచర్ ఒకేసారి స్టూడెంట్ కొట్టదు. ఫస్ట్ వార్నింగ్ ఇస్తుంది, తిడుతుంది, తర్వాత కొడుతుంది, ఆ తర్వాత టీసీ ఇచ్చి పంపించేస్తారు. అంతే కదా జరిగేది ఎక్కడైనా. ఇది కూడా అలాంటి పరిస్థితే. ఇది న్యూట్రలే, కానీ ఆ విధానం ఎట్లా ఉంది చూసుకోండి. ఇటు వెళ్తే చెడు, ఇటు వెళ్తే మంచి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా దీనికి కూడా చూసుకోండి, ఇది చాలా మంచిది. దక్షిణాగ్నేయము చాలా మంచిది. చాలామంది దీన్ని చెడు అనుకుంటారండి. ఇది చాలా చాలా మంచిది. దీనివల్ల ఆ ఇంట్లో ఎప్పుడు శుభాలు జరుగుతూనే ఉంటాయి, పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటాయి, ఇంట్లో ఉన్న ఆడపిల్లలు ఆనందంగా ఉంటారు, కోడలు కూడా ఆనందంగా ఉంటారు, ఆ గృహిణి కూడా ఆనందంగా ఉంటుంది. వాళ్ళని చూసి మిగతా వారు ఈర్ష్యపడుతూ ఉంటారండి. అరే ఇంత ఆనందంగా ఉంటారు ఏంది, వాళ్ళ ఫేస్లో గ్లో ఉంటుంది, ఎప్పుడు ఆనందమే, ఎప్పుడు శుభాలే అంటే దక్షిణాగ్నేయము మంచి చేస్తుంది.
ఇది చెడు కాదు. వీధి పోటు అనగానే చెడు అండి, బ్యాడ్ అని అనుకుంటారు. తప్పు, అది మంచి చేస్తుంది. అదే ఇక్కడ ఒక వీధి పోటు వస్తుందండి. ఇది దీన్ని దక్షిణ నైరుతి వీధి పోటు అంటారు. ఇది ఆడవారి మీద ప్రభావం చూపుతుంది. ఇంట్లో గృహిణి లేదా ఇంటికి పెద్ద కూతురు మీద ప్రభావం. పెద్ద కూతురి మ్యారిటల్ లైఫ్ డిస్టర్బ్ కావచ్చు, లేదా ఆమె మీద కేసులు కావచ్చు, ఆమెకి యాక్సిడెంట్స్ కావచ్చు, లేదా ఆ గృహిణికి యాక్సిడెంట్స్ కావచ్చు. బెడ్ మీదనే పడుకొని ఉంటారు, ఎప్పుడు ఏదో ఒక కేసులో ఇరికిపోతూ ఉంటారు. సమాజంలో అగౌరవం ఉంటుంది, అవమానించబడతారు. చిట్టీలు లాంటివి వేశారనుకోండి, వాళ్ళు పారిపోతారండి, పోలీస్ స్టేషన్లో కేసే అవుతుంది. దీనికి కారణం ఇదే, దీనికి కారణం ఇదే. దీనికి ఇంకొక లక్షణం ఉంది, కొద్ది సంవత్సరాలు లేపుతుంది. ఎందుకంటే పడిపోవాలి కదా, ఇలా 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 లేపుతుంది, తర్వాత పడేస్తుంది. దీనికి ఉన్న గుణం కూడా అదే. అంటే మనం లేస్తున్నామని అనుకుంటాము, కానీ పడిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అంత ఈజీగా దీన్ని వదలకూడదండి. ఇంటికి పెద్ద కూతురు లేదా ఇంటి గృహిణి మీద అటాక్, సో సర్జరీస్ అవుతాయి, పెరాలసిస్ వస్తుంది, హార్ట్ స్ట్రోక్స్ వస్తాయి. కొంతమంది సార్ మీరు ఇలా చెప్తున్నారు ఏం సార్, ఇలా చెప్పొద్దు కదా అంటే, నేను చూశాను కాబట్టి చెప్తున్నాను స్వామి, చాలా అనుభవించాను, నాకు వందల ఫోన్లు వస్తాయి, వీడియోలు చూసి కూడా చెప్తారు, మా ఇంట్లో ఇలా జరిగిందండి, మా ఇంట్లో ఇలా జరిగింది, మీరు చెప్పినట్టే జరిగినాయని స్వయంగా చెప్తూ ఉంటారు. అంతకన్నా ముందు నా అనుభవం కదా, కొన్ని వందల కేసులు చూశాను కాబట్టి చెప్తూ ఉన్నాను. అంతేగాని మిమ్మల్ని భయపెట్టడానికి కాదు. ప్రాణాలు పోతే తిరిగి రావు స్వామి, జాగ్రత్త పడితే తప్పేంటి? తిరిగి రాని ప్రాణాలు అగౌరవపడి తిరిగి రాదు, కేసులు అయితే తిరిగి రావు, పబ్లిక్లో ఇమేజ్ డ్యామేజ్ అయితే తిరిగి రాదు కదా. అలాంటి సంఘటనలకు కారణమైనప్పుడు దాన్ని దృష్టిలో పెట్టుకుంటే తప్పేంటి? ఇంకొకటి స్వామి, ఇక్కడ కూడా ఒక వీధి పోటు అంటే ఇది ఏం చేస్తుంది, ఇంతకుముందు చెప్పినట్టుగానే ఇది కూడా న్యూట్రల్గా ఉంటుంది. కానీ ఇది ఇటువైపు టర్న్ అప్ అయినప్పుడు ఒక ఫలితము, ఇటు టర్న్ అప్ అయినప్పుడు, టర్న్ అప్ అంటే ఏంటి సార్ అంటే నడకలే అండి. ఇటువైపు నడుస్తున్నారు, దీని ప్రభావం ఇక్కడ పడింది, ఇది మంచి ఫలితం ఇస్తుంది. దీని ప్రభావం ఇక్కడ పడింది అనుకో చెడు ఫలితాలు ఇస్తాయి. దాన్ని బట్టి మీ అనుభవంలో చెప్పండి, అది చెడుదా అది మంచిదా అంటే చెడు చేస్తే చెడు, మంచి చేస్తే మంచి. ఇది వాస్తవానికి న్యూట్రల్. కానీ నన్ను పిలిచినా న్యూట్రలే అంటాను, కానీ మీ అనుభవాలు అడిగితే చెడు వచ్చినప్పుడు చెడు వైపు డైవర్ట్ అయిందని అర్థం. వాడు తిరుగుతున్నాడని చెడిపోయాడు అంటే వాడు చెడు, ఒకప్పుడు మంచివాడే, కాలక్రమేణా వాడు చెడ్డవాడిగా మారిపోయాడు. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు, వాడు అమెరికా వెళ్ళిపోయి డ్రగ్స్కి అలవాటు పడ్డాడు, చెడువాడు మారిపోయాడు అంటే చెడు ఫలితాలు వస్తున్నట్టే కదా. సో అంటే ఈ దారి ఇటువైపు వస్తే చెడు ఫలితాలు వస్తున్నట్టే, ఈ దారి ఇటువైపు వెళ్తే మంచి ఉంటుంది కాబట్టి మంచి ఫలితాలు వస్తాయి. సో ప్రతికి మంచి, ఇది మంచి, ఇది చెడు, ఇది మంచి, ఇది చెడు, ఇది మంచి, ఇది చెడు, ఇది మంచి, ఇది చెడు, మధ్యలో ఉన్నాయి న్యూట్రల్ అండి. అవి మీరు మీ స్వయంగా అనుభవించి తెలుసుకోవాలి. స్వామి ఇదంతా చెప్పారు కానీ వీటికి నివారణ ఏంటో చెప్పలేదు ఏంది అంటే, నా వీడియోలో వీధి పోటుకు నివారణ గురించి నా వీడియోలలో ఉన్నాయండి, దాన్ని ఎలా కట్ చేసుకోవాలని. కానీ చిన్న టిప్ చెప్తానండి, తులసి మొక్కలు పెట్టండి. ఇది నేనే నా అనుభవంతో యూట్యూబ్లో చెప్తూ ఉన్నానండి. తులసి మొక్కలు పెట్టండి. ఎలా పెట్టాలి? ఈ తూర్పు ఆగ్నేయం కదండి, దీనికి ఎదురుగా తులసి చెట్లు పెంచండి, తులసి వనాన్నే పెంచండి.
తూర్పు ఆగ్నేయం కట్ అవుతుంది, ఇది చెడు. ఇక్కడ కూడా తులసి వనాన్నే పెంచండి, అది ఉత్తర వాయువ్యాన్ని కట్ చేస్తుంది. ఇక్కడ కూడా అంతేనండి, తులసి వనాన్ని పెంచండి, ఇది రూపాయి ఖర్చు లేని రెమెడీ. అది కూడా ఈ యొక్క నైరుతిని కట్ చేస్తుంది. ఇది దక్షిణ నైరుతి, తులసి వనాన్ని పెంచండి. స్వామి తులసి నైరుతికి పెట్టద్దు కదా, ఎక్కడైనా పెట్టచ్చు స్వామి, ఎందుకంటే దానికి ఆ పవర్ ఉంది. అందుకే తులసి చెట్టు గురించి నేను వీడియో చేశాను, ఆ తులసి చెట్టు వీడియో చూడండి, దాంట్లో ఇన్ఫర్మేషన్ మొత్తం చెప్పాను అనమాట. సో ఇక్కడ పెడితే ఇది దీని యొక్క నెగిటివ్ కట్ అవుతుందండి. ఒకవేళ ఇక్కడ నెగిటివ్ వచ్చింది అనుకోండి, ఇక్కడ కూడా పెట్టుకోండి. సో ఇక్కడ నెగిటివ్ వస్తే ఇక్కడ కూడా పెట్టుకోండి, ఇక్కడ నెగిటివ్ వస్తే ఇక్కడ కూడా పెట్టుకోండి, ఇక్కడ నెగిటివ్ వస్తే ఇక్కడ పెట్టుకోండి. తులసి పెట్టుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయండి, పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది, అది నెగిటివ్ని కట్ చేసి మంచి ఫలితాలను ఇస్తూ ఉంటుంది. సార్ మాది balcony sir, first floor మీద కూడా ఇక్కడ తూర్పు ఆగ్నేయం కనబడితే ఇక్కడ పెట్టుకోండి, ఫస్ట్ ఫ్లోర్ మీద కూడా పడమ నైరుతి కనబడితే ఇక్కడ పెట్టుకోండి. పెట్టుకోవచ్చు కదండి, కుండీలలో పెట్టుకుంటారు కదా, పెట్టుకోండి. ఎందుకంటే ఇది కుండీ యాక్సెప్ట్ చేస్తుంది, ఇది కుండీ యాక్సెప్ట్ చేస్తుంది, ఇది యాక్సెప్ట్ చేస్తే ఇది యాక్సెప్ట్ చేస్తుంది. లక్కీగా చెడు అన్నీ కూడా బరువును తీసుకుంటాయి కాబట్టి ఆ ప్లేస్లో కుండీలలో పెట్టుకోండి. బాల్కనీలో ఎలా పెంచుతారు, కుండీలలో పెడతారు కదా తులసి చెట్టు, పెట్టుకోండి, దానివల్ల మంచి ఫలితాలు వస్తాయి. సో ఇది నా పర్సనల్ యూట్యూబ్ ఛానల్ అండి, దీన్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను మీకు నచ్చితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మీకు కావాల్సిన వీడియో సమాచారాన్ని కామెంట్ రూపంలో పెట్టండి. నెక్స్ట్ ఆ వీడియో నేను చేయడం జరుగుతుందండి. నేను చెప్పిన సవరణలు చేసుకొని హ్యాపీగా సక్సెస్ సాధిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను.